ఓం sri kalahasti eshwara జ్ఞాన ప్రసూనాంబాయ నమః. కురుక్షేత్ర యుద్ధం తర్వాత జరిగిన బంధువధకు పరిహారంగా ఒక యాగం తలపెడతాడు ధర్మరాజు. ఎంతో వైభవంగా దానాలు ధర్మాలు చేస్తాడు. వచ్చిన వారంతా ధర్మరాజు దానగుణాలను ఎంతో పొగుడుతారు. ఇలా పొగుడుతున్న సమయంలో ఎక్కడి నుంచో ఒక ముంగీస వస్తుంది. దాని శరీరం సగభాగం బంగారంతో మెరిసిపోతుంది. వీరందరి మాటలు విన్న ముంగీస ఎగతాళిగా నవ్వుతుంది. అది చూసి అక్కడున్న పెద్దలు నీ నవ్వుకు కారణం ఏమిటని అడుగుతారు. అప్పుడు ముంగీస తన నవ్వుకు కారణం చెబుతూ ఇలా అంటుంది. మీరంతా ఈ ధర్మరాజు ఎంతో గొప్ప దానం చేస్తున్నాడంటున్నారు. ఇతని దానగుణాన్ని పొగుడుతున్నారు. కానీ ఓ పేద బ్రాహ్మణుడు చేసిన దానంతో ఈ ధర్మరాజు చేసిన దాన ధర్మాలు సరి సరిరావు అంటుంది. అలా చెప్పడం మొదలు పెడుతుంది. ఒక ఊరిలో పేద బ్రాహ్మణుడు ఉన్నాడు. అతని పేరు సక్ సక్తుప్రస్థుడు. భార్య, కొడుకు, కోడలు అతని కుటుంబ సభ్యులు. పరిస్థితులు అనుకూలించక వీరికి కొన్ని రోజుల పాటు భిక్ష దొరకదు. ఐదు రోజుల పాటు పస్తులున్నాక ఒక రోజున ఒక సేరు జొన్నపిండి భిక్షగా దొరుకుతుంది. ఆ సేరు జొన్నపిండిని కుటుంబ సభ్యులు నలుగురికి పంచుతాడు ఆ పేద బ్రాహ్మణుడు. వారు తినబోతుండగా ఒక ముసలి బ్రాహ్మణుడు ఆకలంటూ వస్తాడు. సక్తుప్రస్థుడు భక్తి శ్రద్ధలతో అతనిని గౌరవించి తన భాగానికి వచ్చిన జొన్నపిండిని ఆయనకు ఆహారంగా ఇస్తాడు. అయినా ముసలి బ్రాహ్మణుడికి ఆకలి తీరదు. దాంతో మిగిలిన ముగ్గురు ఒక్కొక్కరుగా తమ భాగాల్ని అతనికిస్తారు. అప్పుడు అతిథి కడుపు నిండిందంటూ ఆనందంతో కృతజ్ఞతలు చెబుతాడు. ఆ తర్వాత తన నిజ రూపాన్ని చూపిస్తాడు. ఆ అతిథి మరెవరో కాదు, సక్తుప్రస్థుడిని దాన గుణాన్ని పరీక్షించడానికి వచ్చిన ధర్మదేవత. అతని అతిథి మర్యాదలకి దాన గుణాలకి మహా ఆనందాన్ని పొందిన ధర్మదేవత జీవించినంతకాలం సకల ఐశ్వర్యాలు కలగాలని, జీవితానంతరం స్వర్గలోక ప్రాప్తి కలగాలని వరమిస్తాడు అంటూ చెప్పడం ముగించింది ముంగీస. తనకెంతో ఉండగా అందులోంచి కొంత భాగాన్ని అందరికీ దానమిచ్చిన వ్యక్తినే గొప్ప దానవంతుడు అంటే ఆకలిగా అలమటించిన క్షణంలో కూడా దానగుణాన్ని విడనాడి విడనాడని ఆ బ్రాహ్మణుడిని ఏమంటారు అని ప్రశ్నిస్తుంది ఆ ముంగీస. ఆ పేద బ్రాహ్మణుడి జొన్న జొన్నపిండిని దానం చేసిన సమయంలో గాలికి ఎగిరి కొంత నేలపై పడింది. ఆ పిండిలో దొర్లిన నా సగం శరీరం భాగమంతా స్వర్ణమైపోయింది. అప్పటి నుంచి మరో సగమా సగభాగం స్వర్ణమయ్యేంత వరకు గొప్ప దానం చేసే వ్యక్తి కోసం చూస్తున్నాను.
ఎవరూ కనిపించలేదు అంటుంది ఆ ముంగీస. ఇదంతా విన్న ధర్మరాజు నిజమే, ఆ పేద బ్రాహ్మణుడి దానగుణం ముందు తన దానగుణం ఏపాటిదని ప్రేమతో ఆర్తితో ఒక వ్యక్తి ధ్యానం చేయాలి కానీ అహంకారంతో కాదు అని ఒప్పుకుంటాడు. ఈ కథ ఏం చెప్తుందంటే మనం దానం చేసిన దాని విలువ అందుకునేవారి అవసరంపై ఆధారపడి నిర్ణయించాలే కానీ ఇచ్చేవాడి స్తోమతలపై ఆధారపడి కాదు అని. అరహో.